శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో పరమాత్మ శ్రేష్ఠులు జ్ఞాన మార్గంలో సిద్ధి పొందినప్పటికీ సామాన్య ప్రజలకు ఆదర్శంగా ఉండడం కోసం సత్కర్మ ఆచరణలను కొనసాగించాలని తనను ఉదాహరణగా తీసుకొని ఉపదేశించారు. ఈ శ్లోకంలో ఇంకొంచెం విపులంగా వివరిస్తున్నారు. సక్తా కర్మణ్ సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. లోకంలో ప్రజలను రెండు రకాలుగా బాగా తెలిసినవారు, తెలుసుకోవలసిన వారు అని విభాగాలు విభాగాలుగా చేస్తే, బాగా తెలిసిన వారు ఏ విధంగా ప్రవర్తించాలి అంటే, తెలుసుకోవలసిన వారు సామాన్య సాధకులు ఏ సత్కర్మ ఆచరణ చేస్తే అభివృద్ధి చెందుతారో ఆ రకమైన సత్కర్మ ఆచరణను బాగా తెలిసిన వారు, తత్వజ్ఞానం కూడా కలిగిన వారు శ్రద్ధగా ఆచరించి చూపించాలి. భారత ఓ అర్జున, సక్తాహ కర్మణి అవిద్వాంసః, కర్మయందు ఆసక్తులైన అవిద్వాంసులు సామాన్య సాధకులు యథా కుర్వంతి ఎట్లా కర్మలను ఆచరిస్తారో, కుర్యాత్ విద్వాన్ తథా అసక్తః, ఆసక్తి రహితుడైన విద్వాంసుడు అంటే తత్వజ్ఞానం తెలిసినవాడు కూడా అట్లాగే కర్మలను ఆచరించవలెను. ఎందుకు అంటే చికీర్షు లోక సంగ్రహం, లోకానికి హితమును చేకూర్చు చేకూర్చుటకై. అవిద్వాంసులు సామాన్య సాధకులు ఎలా అయితే వారి వారి సత్కర్మలను ఫలాసక్తితో ఎంత శ్రద్ధగా చేస్తారో, సక్తాహ కర్మణి అవిద్వాంసః యథా కుర్వంతి, అదేవిధంగా విద్వాంసులు జ్ఞానులు తత్వము తెలిసిన వారు శ్రద్ధగా, అంతే శ్రద్ధగా కర్మలను వారికి, అవిద్వాంసులకు, సాధారణ సాధకులకు చేసి చూపించాలి. కుర్యాత్ విద్వాన్ తథా అసక్తః. చేసేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాలి. అసక్తః, అసంగంగా, ఫలాసక్తి లేకుండా చేయాలి. అవిద్వాంసుడు ఎంత శ్రద్ధగా చేస్తాడో అంత శ్రద్ధగా చేయాలి, కానీ మనసులో భావం మాత్రం అసక్తః, ఫలాసక్తి లేకుండా చేయాలి. మరి ఎందుకు చేయాలి అంటే సామాన్య ప్రజలకు, సామాన్య సాధకులకు దారి చూపించడం కోసం చేయాలి. చికీర్షు లోక సంగ్రహం. సామాన్య ప్రజలు, సామాన్య సాధకులు సత్కర్మ ఆచరణ ద్వారా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశ్యంతో విద్వాంసులు సహకరించాలి. కానీ అతను అంటే జ్ఞాని మళ్ళీ శ్రద్ధగా సత్కర్మాచరణ చేసేటప్పుడు ఇప్పుడు ఉన్న అసంగ స్థితి నుంచి అతను జారిపోకూడదు అని కూడా విద్వాంసులను, జ్ఞానులను హెచ్చరిస్తున్నారు పరమాత్మ. ఆసక్తి రహితంగా చేయాలి. మనం గమనించామంటే మఠాధిపతులు వీరు జ్ఞానులు, పరమాత్మ తత్వాన్ని అనుభవించిన వాళ్ళు. కానీ మనలాంటి సాధకులకు మార్గనిర్దేశం చేయడం కోసం వారు పూజలు, హోమాలు చేస్తూ సాధారణ సాధకులలాగా కనిపిస్తుంటారు. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. ఓ అర్జున, అజ్ఞానులు కర్మలయందు ఫలాసక్తులై వాటిని ఆచరించినట్లుగా విద్వాంసుడు జ్ఞాని కూడా లోకహితార్థమై ఆసక్తి రహితుడై కర్మలను ఆచరింపవలెను. ఇరవై ఆరవ శ్లోకం. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. సాధారణ సాధకులు సత్కర్మ ఆచరణను ఫలాసక్తితో చేసుకుంటుంటారు. ఏదో ఒక హోమములను, పూజలను, ఏదో ఒకటి ఫలితాన్ని ఆశించి చేసుకుంటూ ఉంటారు. అటువంటి వారిని, అటువంటి వారి బుద్ధిని తత్వజ్ఞానులు చెడగొట్టకూడదు. న బుద్ధిభేదం జనయేత్, ఆ బుద్ధిని చెడగొట్టి నీకు సత్కర్మల వల్ల ఎటువంటి ఫలితము లేదు, జ్ఞానం వల్లనే సర్వోత్తమమైన ఫలితం కలుగుతుంది అని వారి బుద్ధిని చెడగొట్టకూడదు. న బుద్ధిభేదం జనయేత్, బుద్ధి యందు భ్రమను కలిగించకూడదు. ఎవరికి? అజ్ఞానాం కర్మ సంగినాం, శాస్త్రోక్త కర్మలయందు ఆసక్తులైన అజ్ఞానులను, సామాన్య సాధకులను. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం, శాస్త్రోక్త కర్మలయందు ఆసక్తి కలిగి ఉన్న సాధకుల బుద్ధి యందు భ్రమ భ్రమను కలిగించకూడదు. మరైతే ఏం చేయాలి అంటే జోషయేత్, వారికి సత్కర్మాచరణల పట్ల ప్రీతి కలిగేటట్లుగా తాను చేస్తూ వారి చేత కూడా చేయించాలి. సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. ఈ విద్వాంసుడు యుక్తః పరమాత్మ స్వరూపమునందు నిశ్చలముగా ఉండినట్టి ఈ విద్వాంసుడు సర్వకర్మాణి అన్ని విహితమైన సత్కర్మలను సమాచరన్ చక్కగా ఆచరిస్తూ జోషయేత్ వారి చేత కూడా చేయించాలి. అంతేకాని వారి బుద్ధిని భ్రమకు గురి చేయకూడదు. మొదట్లోనే వీటి వల్ల ఉపయోగం లేదు, ఈ కర్మల వల్ల ఉపయోగం లేదు, జ్ఞానం వల్లనే ఉత్తమమైన ఫలితం కలుగుతుంది అని సామాన్య సాధకుడి బుద్ధిని భ్రమకు గురి చేస్తే అతను సామాన్య సాధకుడు సత్కర్మాచరణ చేయక జ్ఞానం కూడా వృద్ధి అవక రెండూ లేకుండా చెడిపోతాడు. అలా కాకుండా జ్ఞాని తన సత్కర్మాచరణ చేస్తూ అతని చేత చేయిస్తూ సాధారణ సాధకుడికి ఈ సత్కర్మ ఆచరణల పట్ల ప్రీతి కలిగించాలి. బుద్ధి శుద్ధి పొందిన తర్వాత జ్ఞాన మార్గంలోకి వెళ్ళటానికి ఆ సాధకుడికి అర్హత పొందిన తర్వాత అప్పుడు అతనికి ఈ కర్మల వల్ల అత్యుత్తమ ఫలితం రాదు అని చెప్పవచ్చు. సాధకుడు సత్కర్మ ఆచరణ చేసేటట్లుగా మొదటి అడుగు వేయటానికి ఈ జ్ఞాని ప్రోత్సహించాలి. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్.
పరమాత్మ స్వరూపమునందు నిశ్చల స్థితిని పొందిన జ్ఞాని శాస్త్రవిహిత కర్మలను ఫలాసక్తితో ఆచరించు అజ్ఞానుల బుద్ధులను భ్రమకు లోను చేయరాదు. అనగా కర్మలయందు వారికి అశ్రద్ధను కలిగించరాదు. అంతేకాకుండా తాను కూడా శాస్త్రవిహిత స శాస్త్రవిహిత సమస్త కర్మలను చక్కగా ఆచరిస్తూ వారితో కూడా అలాగే చేయించాలి. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.